Hi friends, welcome back to my channel. ప్రతిరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక గుండె నిండా గుడి గంటలు సీరియల్లో బాలు ద్వారా ఫంక్షన్ని అల్లకల్లోలం చేయాలని ఇటు రోహిణి అలాగే అటు శృతి వాళ్ళ అమ్మ నాన్న చాలా రకాలుగా ప్రయత్నిస్తారు. అందుకోసం వీళ్ళ ఏర్పాట్లు వీళ్ళు చేస్తూ ఉంటారు, రోహిణి ఏర్పాట్లు రోహిణి ఏర్పాటు చేస్తుంటుంది. యాక్చువల్గా రోహిణికి బాలు మీద పెద్దగా కోపం లేకపోయినా తన తండ్రిని అనే టాపిక్ని డైవర్ట్ చేయడానికి ఫంక్షన్లో బాలు చేత గొడవ చేయించాలని, ఆ గొడవ చూసి మా నాన్నగారు అక్కడి నుంచి అక్కడికే వెళ్ళిపోయారని, ఇలాంటి ఫ్యామిలీలో అడుగు పెట్టొద్దని వెళ్ళిపోయారని ఏదో ఒకటి చెప్పి అలా రోహిణి అయితే కవర్ చేయాలని అనుకుంటుంది. అయితే రోహిణి ఫ్రెండ్ దీనికోసం ఏర్పాటు చేస్తుంది. వాడు వచ్చాడంటే ఖచ్చితంగా బాలు చేత ఏదో ఒకటి చేసి తాగిస్తాడు. అలా తాగిన తర్వాత బాలు నోరైతే అదుపులో ఉండదు, కోపాన్ని అస్సలు కంట్రోల్ చేయలేం. అప్పుడు ఆ మీనా కాదు కదా, ఇంకా ఎవరు వచ్చినా కూడా బాలు కోపాన్ని ఆపలేరు అని చెప్పేసి ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. ఇక వాడు రావాల్సిందే ఆలస్యం అంటూ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక అలా అనుకున్న తర్వాత వెంటనే అలా వాడికి ఫోన్ చెయ్యి, ఎక్కడున్నాడు అని చెప్పేసి తన ఫ్రెండ్ అయితే అడుగుతుంది. దారిలో ఉన్నాడే, 5 నిమిషాల్లో దిగుతాడు అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత శృతి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఒక నలుగురిని ఏర్పాటు చేస్తారు. ఎలాగైనా బాలుని రెచ్చగొట్టి ఆ ఫంక్షన్లో గొడవ చేయాలని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత చూడండి అక్కడ కూర్చున్నాడు కదా వాడే బాలు, వాడిని ఎలాగైనా రెచ్చగొట్టి వాడు ఈ ఫంక్షన్లో గొడవ చేసేటట్టు మీరే చెయ్యాలి, అది మీరు కావాలని చేసినట్టు ఉండకూడదు అని చెప్పేసి ఇక తర్వాత వాళ్ళైతే వాళ్ళు పురమాయించిన వాళ్ళకైతే అన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్తారు. ఆ తర్వాత బాలుని మీనా అయితే చాలా కంట్రోల్ చేస్తుంది. ఎలాగైనా బాలుని అంటే కోపం తెప్పించుకోకుండా అసలు నేను ఇక్కడ నుంచి పక్కకు జరిగితే ఏదైనా జరగచ్చు అని చెప్పేసి ఇక అనుకుంటూ బాలునైతే కంట కనిపెట్టుకుంటూనే పక్కనే ఉంటుంది. ఇక తర్వాత బాలుని కంట కనిపెట్టుకుంటూ పక్కనే ఉన్న తర్వాత వెంటనే అక్కడి నుంచి వాళ్ళైతే వాడు అక్కడి నుంచి వస్తాడు. చైర్ నుంచి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తూ కావాలనే బాలు కాలు తొక్కుతాడు, బాగా గట్టిగా తొక్కుతాడు. ఇక దాంతో బాలుకి చాలా కోపం వస్తుంది. రేయ్ నీ కళ్ళు కనిపించట్లేదారా ఎదవా అంటూ అనబోయి ఇక ఆగిపోతాడు మీనా మొహం చూసి. ఏమండి తను కావాలని తొక్కలేదు కదా, మీరైనా చూసుకోవాలి కదా, అలా తొక్కుకుంటూ ఎలా వస్తారు అనగానే, ఏంటి చూసుకోలేదు ఆ మాత్రం దానికి అలా అనాలా అంటూ గొడవ చేయాలని చూస్తారు. ఏమండి మీరు సైలెంట్గా ఉండండి, సరే జరిగింది ఏదో జరిగింది వెళ్ళిపోండి అంటూ అనగానే ఇక ఏంటి మీరు చెప్తే మేము వెళ్ళిపోవాలా అంటూ ఇంకా రచ్చరచ్చ చేయాలని ట్రై చేస్తాడు. ఇక చూడాలి మరి నిజంగా బాలు మీనా మీద వాళ్ళు అరిచినందుకు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడా లేక గొడవ చేస్తాడా? మరి ఈ గొడవ వల్ల రవి శృతి నిజంగానే దూరం కాబోతున్నారా, లేక ఈ గొడవని శృతి అర్థం చేసుకోబోతుందా మరి లేదా మరి రోహిణి ఏర్పాటు చేసిన వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.